హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను రజిత కోసం చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఏ ఛానల్లో చూసినా, ఏ న్యూస్లో చూసినా, యూట్యూబ్లో చూసినా రజిత కోసమేనండి. అసలు అది వింటుంటే ఆ కన్న తండ్రి ఏడుపు చూసి మనకైతే గుండె రగిలిపోతుందండి. అసలు ఆ కన్న తల్లికి ఎలాగండి చేతులు వచ్చాయి? ఒక్క అమ్మాయ, ఇద్దరా, ముగ్గురిని ఎలా చంపేసింది అసలు పీక నులిపేసి? అంటే అంత కళ్ళు మూసిపోయా తనకి. ఆ 10th class friend కనిపించగానే తనకి భర్త పిల్లలు ఇష్టం లేదు అని అంటే వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా. ఆ తండ్రి అసలు కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. అసలు పిల్లలు పడిపోయినా, టీచర్ కొట్టారన్నా స్కూల్లో మనకి ఎంత బాధ అనిపిస్తుంది. అలాంటిది తన చేతులతో తను ఎలా, అసలు మన చేతితో మనం ఒక దెబ్బ కొడితేనే ఎంతో బాధపడిపోతాం, అయ్యో కొట్టేశానా అని. అది కూడా కొట్టిన దెబ్బ కూడా మనం ప్రేమతోనే పిల్లల్ని. కానీ అలాంటి ఆ చేతులతో ఆ తల్లి ఎలాగ పీక నులిపి చంపేసింది అసలు చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది వింటుంటే. అసలు ఆ తండ్రి కానీ ఆ ఇరుగు పొరుగు ఏడుస్తూ చెప్తూ ఉంటే కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి. అసలు నిజంగా అమ్మాయి దొరికితే బాగుంది అన్నట్లుగా ఉంది. ఆ శివ ఎవడో కానీ ఇప్పుడు కనిపించి ఇలా చేశాడు. అసలు చెప్పాలంటే ఆ శివకి భయం పుట్టాలండి. ఎందుకంటారా, పిల్లల్ని చంపేసి భర్తను వదిలేసి నా దగ్గరికి వచ్చే అనేవాడికి భయం పుట్టాలి. ఎందుకంటే పిల్లల్ని చంపేసి వచ్చేస్తానంటుంది కదా, రేపు 7th class student ఎవరో కలుస్తాడు, అప్పుడు నన్ను చంపేసి వాడితో వెళ్ళిపోదా అని కదా. అసలు రజిత, నీకు ఒక్క క్షణమైనా సరే ఆలోచన రాలేదమ్మా. ఎందుకంటే నా బిడ్డలను చంపేసి నేను ఎంత దూరం పారిపోయినా సరే మీడియా కానీ మనకి ఏపీలో కానీ ఎవరైనా సరే అసలు వదిలిపెట్టరు, ఎప్పటికైనా నేను బయటపడతాను అని ఒక భయం నీకు అనిపించలేదా? అసలు అంత కళ్ళు మూసిపోయి నీకు ఆ శివే కనిపించాడా తల్లి? ముగ్గురు పిల్లలనమ్మా చక్కగా ఆ తండ్రికి అప్పచెప్పేసి ఉంటే చక్కగా చూసుకుందుడు. అసలు నీకు చేతులు ఎలా వచ్చాయి? అసలు మనకి బిడ్డ పుట్టిన వెంటనే మన గుండెల మీద వేస్తే మనం పడ్డ బాధ అంతా కూడా మర్చిపోతాం కదా. నీకు అస్సలు గుర్తు రాలేదా? నీ కడుపులో పేగన్నది కదలలేదా అసలు తల్లి? ఎందుకమ్మా అలా చేసావు? నువ్వు ఎప్పుడైనా సరే దొరికిపోతావని ఒక ఆలోచన నీకు వచ్చుంటే నువ్వు ఈరోజు ఇలా చేసేదానివి కాదు, ముగ్గురు పిల్లల్ని చంపేసి వెళ్ళిపోవడానికి సిద్ధపడేదానివి కాదు. అసలు చాలా తప్పు చేసావు తల్లి. ఆ పిల్లలు మళ్ళీ నీకు ఎలా వస్తారమ్మా? చాలా, ఎందుకంటే ఇలాంటి తప్పు అసలు ఎవ్వరూ చెయ్యకూడదు. అసలు ఇలాంటివి మనం న్యూస్లో చాలా చూస్తున్నాం. అసలు చిన్న తప్పు చేసినా సరే, నువ్వు పాతాళంలో ఉన్నా సరే ఎలాగోలాగా ఏదో ఒక విధంగా పట్టుకొని నీకు శిక్ష అనేది వేస్తారు. అది నీకు గుర్తొచ్చుంటే ఈరోజు నీ లైఫ్ ఇలా స్పాయిల్ చేసుకొని ఉండేదానివి కాదు. ఆ ప్రియుడు మోజులోనే పడ్డావు, కానీ తర్వాత నా లైఫ్ ఏంటి, నా పుట్టింటి వాళ్ళ సంగతి ఏంటి, నా మెట్టినింటి వాళ్ళ పరువు ఏమవ్వాలి అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చుంటే నువ్వు ఈరోజు ఈ పని చేయడానికి ముందుకు వచ్చేదానివి కాదు అసలు.
తర్వాత ఇప్పుడు చూడు, ప్రజల్లో కానీ నీ భర్త లేక, ప్రియుడు లేక, పిల్లలు లేక, ఇరుగు పొరుగు చేదరించుకుంటే, నీ తల్లిదండ్రులు నిన్ను చూసి సిగ్గుపడుతూ ఉంటే, ఇవన్నీ చూసి ఇంకా నీ లైఫ్ ఇప్పుడు ఏమైంది? వాడితో వెళ్ళిపోయి ఎంత దూరం వెళ్ళిపోవాలనుకున్నావు? ఎంత స్వేచ్ఛగా బ్రతకాలనుకున్నావు? ఇప్పుడు నీకు క్షణిక సుఖం కోసం ఆలోచించావు, కానీ ఇవన్నీ ఆలోచించుంటే బంగారం లాంటి ఆ ముగ్గురు పిల్లల్ని ఈరోజు ఇలా పీక నులిపి చంపేసేదానివి కాదు అసలు. అక్కడ ఎక్కడైతే పాతి పెట్టారో అదంతా చూపిస్తుంటే ప్లేసు మాకే కడుపులో తరుక్కుపోతుందమ్మా అసలు. నిజంగా చాలా తప్పు చేసావు నువ్వు. ఇప్పుడు అసలు నీ లైఫే పోయింది. ఏదేదో ఊహించుకొని బంగారం లాంటి పిల్లల్ని ఇలా చేసేసావు. నీ పొట్టను పెట్టుకున్నావు అసలు కన్న బిడ్డల్ని. ఆ తండ్రికి అప్పచెప్పేసి ఉంటే అతను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంది. శివ, నువ్వైతే నువ్వు ఇంకా చాలా తప్పు చేసావు. పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలున్న తల్లిని నీతో వచ్చేమని పిలిచావు, అలానే చెప్తుంది అసలు. మరి నువ్వు పిలిచావో లేదో నాకైతే తెలీదు. నువ్వు కూడా చాలా తప్పు చేసావు. అసలు ఎలా అనుకున్నావు? నీ లైఫ్ ఏమైపోవాలనుకున్నావు? నువ్వు కూడా ఇందులో బాధ్యుడివే. ఎందుకంటే ఎప్పటికైనా దొరికిపోతావు. తను చేసిన తప్పు నీకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే నువ్వు ఉన్నావు కాబట్టి దాంట్లోనే. నువ్వు ఏదో గెట్ టుగెదర్ అంటే సంతోషంగా సరదాగా అప్పుడు ఎలా ఉండేవారిమి, ఇప్పుడు ఎలా ఉన్నావు అని చెప్పేసి అనుకోవాలి తప్ప, వాడి పెళ్ళాన్ని వచ్చేయమని వీడి పెళ్ళాన్ని వచ్చేయమని అసలు ఎలా అనుకున్నావు? ముగ్గురు పిల్లల తల్లి తను. తనకి ఏం మభ్య పెట్టావో తెలియదు. ఏం చూసి నువ్వు ఆశపడి ఆ అమ్మాయిని వచ్చేయమన్నావో తెలియదు. ఇందులో నీది కూడా చాలా తప్పు ఉంది. నీకైతే పెళ్ళయిందో లేదో నాకు తెలీదు, కానీ ఒక పెళ్ళయ్యి పిల్లలు నీ భార్యని ఎలా వచ్చేయమన్నావు తండ్రి నువ్వు అసలు? నువ్వు కూడా చాలా తప్పు చేసావు శివ. చిన్నయ్య గారు, మీ బాధ అయితే మేము కానీ ఆ దేవుడు కానీ అసలు ఎవ్వరు తీర్చలేనిదండి. అసలు మీ ఏడుపు చూస్తుంటే, మీ మొహం చూస్తుంటే మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఆ ముగ్గురు పిల్లల్ని పట్టుకొని మీరు ఎంత ఏడ్చుంటారో, ఎంత బాధపడి ఉంటారో అసలు. మేమైతే అసలు ఇంకా మీ బాధ తీర్చలేనిది అసలు ఎవరు కూడాను. చిన్నయ్య గారు, అసలు మీ మొదటి భార్య చనిపోయి మీరు రెండో పెళ్లి చేసుకున్నారని అన్నారు. మీకు ఆ భార్య లేక, ఈ భార్య ఎలా చేసి, పిల్లలు లేక మీ బాధ అయితే ఎవ్వరూ తీర్చలేనిది అసలు. మీకు చెప్పేంతటి దాన్ని కూడా కాదు నేను అసలు. ఇలా జరిగి ఉండకూడదు. మీరు మాత్రం ఇదే దిగులుగా పెట్టుకొని బాధపడుతూ మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. మీ తల్లిదండ్రుల కోసమైనా సరే మీరు బ్రతకండి. ఇంతకంటే మేము చెప్పేదైతే ఏమీ లేదు. మీ బాధ అయితే నిజంగా చెప్పలేనిదండి, అసలు ఎవ్వరూ తీర్చలేనిది. ఆ భగవంతుడే మీకు సాయపడాలి. అసలు తండ్రి లేకపోయినా సరే తల్లి కడుపులో పెట్టుకొని బిడ్డలను చూసుకుంటుంది అని అంటారు ఎక్కడైనా సరే, మన పూర్వీకులైనా ఎవరైనా. అలాంటిది ఇంత కసాయి పని చేసింది అని అంటే ఇది చాలా బాధాకరం అండి అసలు చెప్పాలంటే. ఇంకా మీ బాధ అన్నది ఎవ్వరూ తీర్చలేనిది. మీకు ఆ భగవంతుడే సాయపడాలి. మీ తల్లిదండ్రుల కోసమైనా సరే మీరు ఆరోగ్యంగా బ్రతకండి.
మీరైతే అసలు ఈ టైంలోనే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకనంటే మీరు ఏదైతే కోరుతున్నారో ప్రభుత్వాన్ని, అది మీకు జరగాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ బాధ, మీ కోపం మీ గుండెల్లోంచి వచ్చినవని మాకు కనిపిస్తుంది. దానికి మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఉంటారని కూడా భగవంతుని కోరుకుంటున్నాను. నమస్కారం.